అధికారులతో మాట్లాడము, అదేవిధంగా కలెక్టర్ కలెక్టర్ను కలెక్టర్లందరూ కూడా వాళ్ళందరూ కూడా అలర్ట్ చేయడము. ఇదని కూడా మేము ఒకటే అడుగుతున్నాం మేము ఒకటే అడుగుతున్నాం మేము ఒకటే అడుగుతున్నాం ముందు ముందు చూపు లేకుండా ఈ ప్రభుత్వం ఎందుకు వ్యవహరిస్తుంది? కనీసం రైతుల పక్షాన, కనీసం ఈ రాష్ట్రంలో అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకే రోజు మీరు ఎన్నెన్నో ఉత్తుత్త హామీలు ఇచ్చారు, ఏ ఒక్కడు కూడా వచ్చేలా. కనీసం రైతు రైతు అనే వ్యక్తి గతంలో రా రాజశేఖర రెడ్డి టైంలో గౌరవంగా ఉండేది.
నా మీరు ఏ మీడియా అన్న ఫోన్ అడ్డం పెట్టింది?
దాదాపు లక్షల కోట్లు సంపాదించిన రైతుల పరిస్థితి ఈరోజు ప్యాడీ చూసాం, అదేవిధంగా మామిడికాయలు చూసాం, బొప్పాయి చూసాం, ఉల్లి చూసాం, పసుపు చూసినాం, అరిటాకులు చూసాం, అదేవిధంగా ఆకులు తమలపాకులు చూసినాం.
ఇప్పుడు మాకు అడ్డం కదన్నా, తర్వాత చూస్తాము.
ఏ ఒక్కటి కూడా మద్దతు ధర లేకుండా ఈరోజు ప్రభుత్వం చీమకు కొట్టిన కనీసం చీమ కుట్టినట్టు లేకుండా ఉన్నది. కనీసం అప్రమత్తంగా లేకుండా ముందు చూపు లేకుండా ఈ ప్రభుత్వం వ్యవస్థ తీరు చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ కానీ, వైసీపీ నాయకులు స్టేట్ వైడ్ ఉన్న ధర్నాలు రాస్తారోకోలతో అప్పుడు మొత్తం టోటల్గా అప్పుడు ఉలిక్కిపడి మేము మొత్తం యాభై యాభై లక్షలు మెట్రిక్ టన్నులు మేము తెప్పిస్తామంటే మేము ఒకటే అడుగుతున్నాం, ఉండేది కంబైన్డ్ జిల్లాలో పదమూడు జిల్లాలు అంటే ఇరవై ఆరు, ఇప్పుడు మీరు ఎక్స్టెండ్ చేసిన జిల్లాలు ఇరవై ఆరు. కనీసం యావరేజ్ పెట్టుకున్న కనీసం యావరేజ్ కున్న ఒక దానికి లక్ష ఐదు లక్షలు మెట్రిక్ టన్నులు పెట్టుకున్నా చాలా రైతులు ఈరోజు చాలా బాగుంటారు. కానీ ఎక్కడైనా రైతుల కొరత తీర్చకుండా దాదాపు మొత్తం కలిస్తే పదహైదు వేల కోట్ల రూపాయలు అవుతుంది. పదహైదు వేల కోట్ల రూపాయలు దాదాపు మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ ఫ్లైట్ కానీ, చంద్రబాబు నాయుడు ఫ్లైట్ కానీ, బాలకృష్ణ ఫ్లైట్ కానీ, లోకేష్ ఫ్లైట్ కానీ దాదాపు వందల కోట్లు వేల కోట్లు పెడతారు. వేల కోట్లు దగ్గర దగ్గర నాకు తెలిసి అయితే దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు ఫ్లైట్ వాళ్ళు విలాస విలాసంగా తిరిగేదానికి విలాస ఫ్లైట్లు, విశాల భవనాలు ఎన్ని మీరు మన కొట్ట టోటల్గా ప్రజలు గమనిస్తున్నారని అనుకో మీకు తెలియడం లేదేమో. ఈరోజు రైతులు కేవలం పదహైదు వేల కోట్ల రూపాయలు వ్యవసాయం సంబంధించిన అన్ని కూడా మొత్తం ఎరువులు కానీ సంబంధించిన యూరియా కానీ అన్ని కూడా తీరుతాయి. కనీసం ఆ కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా మీ రోజు రైతులు రోడ్డు రోడ్డు పైన పడి ఈరోజు కొట్టుకునే పరిస్థితి చూసినారు. ఈరోజు చూసుకుని ఈస్ట్ వెస్ట్ గుంటూరు, విశాఖపట్నం, అదే శ్రీకాకుళం, విజయనగరం, కడప, కర్నూలు, అనంతపూరు అనేక ప్లేస్, నెల్లూరు అనేక ప్లేస్లో కూడా రైతులు రోడ్ల పైన ధర్నాలు చేస్తూ వాళ్ళపైన మళ్ళీ లాఠీ చార్జ్ చేస్తారు. గతంలో ఈ చరిత్ర చూసినాం, రైతులు ఆందోళన చేస్తుంటే బషీరాబాద్లో కాల్పించాం. రాజశేఖర రెడ్డి ఉచిత కరెంట్ అంటే దాన్ని కూడా అవహేళన చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా చిన్న వయసు అన్నా ముందు చూపుతో మార్కెట్ యార్డులు పెట్టి, అదేవిధంగా ఆర్బీకే సెంటర్లు పెట్టి, పిఎస్లు పెట్టి పూర్తిగా దాన్ని మాట పెట్టి రైతులకు పిఏకే ద్వారా ఇచ్చే కార్యక్రమం చూస్తాం. కానీ ఈరోజు మీరు ఎందుకు చేయలేకపోయారు? మాది ఇంత మాది ఇంత అంటారు. రోజు సెంటర్లో మీరే, స్టేట్లో మీరే, కూటమి మీదే, కానీ ఎందుకు రైతులు ఆదుకోలేకపోతున్నారు? మా డిమాండ్ ఒక్కటే, రైతులకు తక్షణమే ఎరువుల కొరత లేకుండా చేయాలా, మద్దతు ధర ప్రకటించాలా. అది వేగ చేయకపోతే ఖచ్చితంగా మీరు మళ్ళీ రీకాల్, ప్రజలే రీకాల్ చేసి మీరు ఎన్నికపోయే పరిస్థితి కూడా ఉండదు. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు ప్రజలు ఒక దగ్గర అధికార పక్షాన్ని, ఒక దగ్గర ప్రతిపక్షాన్ని చూస్తున్నారు. ఎప్పుడు కూడా ప్రతిపక్షం ప్రజల పక్షాన పనిచేస్తుంది. జగన్మోహన్ ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా రైతులను కానీ అనేక సెక్టర్ల పీపుల్ కూడా వాళ్ళు ఆదుకుంటుంది, కాపాడుకుంటుంది, రాష్ట్రాన్ని కాపాడుకుంటుంది ఉద్దేశంతోనే ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తా ఉంటే.
ముందు ముందే ముందు కలెక్టర్లను పంపించేస్తారు, ఆర్డీఓలను పంపించేస్తారు, పోలీసులు నిబంధనలు పెట్టేస్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు గొంతు, ప్రజల తరపున గొంతు వినిపించే కార్యక్రమం ఈరోజు ప్రతి ప్రతి ఒక్క ప్రతిపక్ష పాత్ర ఉంటుంది. కానీ ఎందుకు మీరు ఇంత అడ్డుకుంటున్నారు? ఎందుకు మీరు మీ యొక్క నిబంధనలు పెడుతున్నారు? ఇది మంచి పద్ధతి కాదు. గతంలో కూడా మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. మేము ఎక్కడ కానీ ఇక్కడ రైతుల పక్షాన్ని కానీ ప్రజల పక్షాన్ని ఉంటే మేము ఎక్కడ మేము మేము సరి చేసుకున్నాం, సెట్ చేసుకున్నాం. ప్రజలకు ఏం అవసరం ఉన్నా మేము చూసుకొని మళ్ళీ కూడా ప్రజలు చేసే పరిస్థితి మేము.